Nuzvid main సెంటర్లో అండి, బస్ స్టాండ్కి జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలో ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇది ఒక ఇండివిజువల్ హౌస్, చాలా బాగుందన్నమాట. మీరు ఏరియా కూడా చూడొచ్చండి, చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి సమతా నగర్లో అయితే వస్తుందండి. నూజివీడులో మనకి బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది ఒక గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ అండి. సో ఇది మొత్తం వచ్చేసి మనకి 500 గజాలు అయితే ఉంది. సో బిల్డింగ్ వచ్చేసి ఒక 15 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఉంటుంది. ఈ ప్రాపర్టీని మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకి 87,43,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. మనకి బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఒక 500 మీటర్స్ లోపే ఉంటుందండి. మెయిన్ సెంటర్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. చాలా మంచి ప్రాపర్టీ అవుతుంది. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉందన్నమాట. మీరు చూడవచ్చు ఏరియా అనేది కూడా. సో ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 28 అండి. మనకి 29న అయితే ఆక్షన్ జరుగుతుంది. October 28 last date. మీలో ఎవరికైనా నూజివీడు మెయిన్ సెంటర్కి దగ్గరలో ఒక హౌస్ కోసం చూస్తున్నట్లయితే ఈ ప్రాపర్టీ మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.